హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో తక్కువ మినపప్పుతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ చేసి చూపిస్తానండి. దీనికి కాంబినేషన్గా రెండు రకాల చట్నీలు కూడా చేశాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఇడ్లీలు సాఫ్ట్గా రాలేదని బాధపడుతుంటారో వాళ్ళు ఒకసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం ఎలాంటి ఇడ్లీ రైసు సగ్గుబియ్యం వేసి చేయకపోయినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకుందామండి. నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక ఆరు గ్లాసుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీ దగ్గర లే రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఆరు గ్లాసుల బియ్యం వేసిన తర్వాత అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత వాటర్ పోసుకొని బియ్యాన్ని కనీసం మూడు నాలుగు సార్లు అయినా శుభ్రంగా కడుక్కోవాలి. మనం బియ్యం ఎంత శుభ్రంగా కడిగితే ఇడ్లీలు అంత తెల్లగా వస్తాయండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకొని బియ్యాన్ని కనీసం ఒక ఆరు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్గా అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ తిక్కుగా ఉండే అటుకులు తీసుకున్నానండి. మీరు కావాలంటే తిన్న అటుకులనైనా తీసుకోవచ్చు. అటుకుల్ని ఒక గిన్నెలోకి వేసుకొని రెండు మూడు సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. మనం బియ్యం ఎప్పుడైతే గ్రైండ్ చేస్తామో రెండు గంటల ముందు అటుకుల్ని నానబెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఈవినింగ్ బియ్యాన్ని గ్రైండ్ చేస్తున్నాను కాబట్టి ఒక రెండు గంటల ముందు నానబెట్టుకున్నానండి. తర్వాత బియ్యం నానిందో లేదో చూద్దాము. బియ్యం బాగా నానిపోయాయి కదా. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా బియ్యం వేసి మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ బియ్యాన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బియ్యం పిండి అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గరిటతో బాగా కలిపి మూత పెట్టి నైట్ మొత్తం ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఒక నైట్ మొత్తం ఫర్మెంటేషన్ అయిన తర్వాత మార్నింగ్ తీసి చూపిస్తాను చూడండి. మార్నింగ్ చూపిస్తాను చూడండి, పిండి బాగా పులిసింది కదా. తర్వాత ఒకసారి గరిటతో బాగా కలిపి మనకి ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో రెండు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. నేను మార్నింగ్ సరిపడా కొద్దిగా పిండి తీసుకుంటున్నాను. అందులోకి one and half tablespoon వరకు సాల్ట్ వేసి పిండిని ఒకసారి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు సాల్ట్ బాగా కలుస్తుందండి. ఈలోపు మనం చట్నీ రెడీ చేసుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి.
పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలండి. పుట్నాల పప్పు వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు బాగా కలిపి ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పది వరకు వేసాను, ఎందుకంటే ఇవి కారం తక్కువ ఉన్నాయండి. కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు, తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి వేసి మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళు ఉప్పు వేసాను. తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న కొద్దిగా చింతపండు వేసి మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ చూసి వేసుకొని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాము. చూసారు కదండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పల్లీ చట్నీ రెడీ. మళ్ళీ అదే మిక్సర్ జార్ తీసుకున్నాము. అందులోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పదిహేను వరకు వేసాను. తర్వాత ఒక ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు చిన్న మీడియం సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళు ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత మిక్సీ మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత పోపు పెట్టుకుందాము. నేను ఇక్కడ రెండు చట్నీలకి ఒకేసారి పోపు చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కరివేపాకు వేసి ఒకసారి బాగా వేయించి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీ చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మిగిలిన పోపు ఉంటుంది కదండి, ఆ పోపులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎర్ర చట్నీ వేసి ఒకసారి బాగా కలిపి ఒక ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రెడ్ చట్నీ రెడీ అండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. చూసారు కదండి, రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకున్నాము. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వరకు నీరు పోసుకోవాలండి.
నీరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న బియ్య పిండిలో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఇడ్లీలు చాలా ఫ్లఫీగా వస్తాయండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లు తీసుకొని, ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ప్లేట్లు తీసుకొని వాటిలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఇడ్లీ పిండి వేసి పిండిని కొంచెం తక్కువగా ఉన్నట్టు వేసుకోండి, ఎందుకంటే ఇడ్లీ పొంగుతుంది కదా, సరిపోతుంది. రెండు ప్లేట్లోకి ఇడ్లీ పిండి వేసిన తర్వాత మరుగుతున్న వాటర్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇడ్లీలు ఎంత మెత్తగా వైట్గా ఉన్నాయో. వీటిని తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని వాటర్లో అద్దుకుంటూ ఇడ్లీని తీసుకొని సర్వింగ్ ప్లేట్లకు సర్వ్ చేసుకుందామండి. అంతే, సింపుల్ అండ్ టేస్టీగా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ రెడీ. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి ఫస్ట్ టైం చేస్తున్నా కూడా. తర్వాత మనం ముందుగా తీసుకున్న చట్నీలు వేసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఇడ్లీ రెడీ. నేను ఒకటి తీసి చూ చూపిస్తాను చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. Thank you for watching.